హాయ్ హలో, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? మొన్నటి వరకు ఎండలు చంపేశాయండి. ఎండలు మండుతున్న ఎండల్లో బగబగ మండే ఆ సూర్యుడి మధ్యన అబ్బో చాలా అంటే చాలా కష్టంగా ఉంది. ఒక పక్కన పవర్ కట్లు, మరో పక్కన ఎండతాపాలు, వీటన్నిటికీ తోడు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈ ఎండాకాలంలోనే కారాలు, తర్వాత వడియాలు, పచ్చళ్ళు అంటూ మనం చాలామంది హడావిడిగా పడుతూ ఉన్నారనమాట. సో మనకి ఆ హడావిడి లేదనమాట, చల్లగా వర్షాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. సో మామిడికాయలు అయితే మేము తెచ్చామన్నమాట. పచ్చడి పట్టాలి అని అంటే కనుక ఖచ్చితంగా మంచి కాయలని మనం ఎంచుకోవాలి. అలానే తెచ్చిన వెంటనే చక్కగా వాటి మూతుల్ని కోసేసి, అదే ముచ్చుకుల్ని కోసేసి చక్కగా వాటర్లో పెట్టి శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. తర్వాత నేను ఒక గిన్నె ఉంది కదా, ఈ గిన్నెకి నేను నాలుగు గిన్నెల మామిడికాయలు తీసుకున్నాను అనమాట. నాలుగు గిన్నెల మామిడికాయలకి దాంట్లో హాఫ్ గిన్నె ఉప్పు తీసుకున్నాను, అలాగే గిన్నె నేను కారం తీసుకున్నాను, తగినన్ని మెంతులు తీసుకున్నాను. సో ఆయిల్ మనం సరిపడినంత వేసుకుంటాం అనమాట. తర్వాత ఏమైనా అడ్జస్ట్మెంట్లు ఏమన్నా ఉంటే కనుక ఆబ్వియస్లీ మనం మూడో రోజున చేస్తాము. సో మామిడికాయలని తినాలి, మామిడికాయ పచ్చడి మనం తినాలి అని అంటే ఎంత ఎండాకాలంలో పట్టుకున్న తర్వాత అయినా సరే కొంచెం వర్షాలు పడిన తర్వాత తినాలి అని అంటారు. మనం మామిడికాయ కలిపిన రోజున కొంచెం తింటాము, తర్వాత ఎప్పుడైతే వర్షాలు వస్తాయా, ఎప్పుడు ఆవకాయ వేస్తారా అని చెప్పి చిన్నప్పుడు చాలా చాలా వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళం అనమాట. అంటే ఏంటంటే వర్షాలు పడ్డాక తింటే అంత వేడి చేయదు అని పెద్దవాళ్ళు చెప్తారు. సో మామిడికాయ తినడం మంచిదేనండి, రోజు తినమని అయితే నేను చెప్పను, బట్ టేస్ట్ కోసం అయితే మాత్రం ఖచ్చితంగా మనం పెరుగులో కానీ లేకపోతే ఏదైనా సైడ్ డిష్గా మనం వేసుకోవచ్చు. అలానే ఎక్కువగా తింటే మాత్రం వేడి చేసేస్తుంది, పింపుల్స్ వచ్చేస్తాయి. కాబట్టి మనం మామిడికాయ పచ్చడి తినాలి. తిన్న వెంటనే ఖచ్చితంగా మజ్జిగ తాగడం లేదా పెరుగన్నం తినడం లాంటివి చేయండి. ఆబ్వియస్లీ క్రేవింగ్స్ని మాత్రం మనం ఆపుకోవడం ఎలా చెప్పండి. అందులోనే సీజన్గా వచ్చే మామిడికాయ పచ్చడి, అబ్బా వద్దు అంటే మాత్రం మనం ఆగుతామా? మనసు ఆగనిస్తుందా? వేడి వేడి అన్నంలో ఆవకాయ పచ్చడి వేసుకుని మంచి నెయ్యి నెయ్యి అలా వేసుకుని తింటే ఎంత టేస్ట్ ఉంటుంది తెలుసా. కనీసం రెండు ముద్దలైనా సరే తృప్తిగా తినాలనిపిస్తుంది. అలాంటి వాటిలో ముందు ఉండేది ఆవకాయ. ఆవకాయకి ఇంత అంతగా చరిత్ర కాదనమాట, చాలా అంటే రెండు వందల ఏళ్ల చరిత్రే ఉంది దీని గురించి, పెద్ద హిస్టరీనే ఉంది. అమ్మో చాలా అంటే చాలా పెద్ద హిస్టరీ ఉంది. ఆ హిస్టరీని అంతా కూడా మనకి ఇంకొకసారి టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా నేను చెప్తాను. ఆవకాయ పచ్చడిలో ఇంకా స్పెషల్గా చెప్పాల్సింది ఏంటంటే వెల్లుల్లిపాయ. వెల్లుల్లిపాయని వేరుకుని మరీ వేసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, దాంట్లో నేను ఫస్ట్ ఉంటానన్నమాట. నాకు వెయ్యకపోతే మాత్రం చాలా అంటే చాలా బాధ వచ్చేస్తుంది. ఆ బాధ అంతా ఎందుకు, మనము పెద్దోళ్ళు అయిపోయి పచ్చళ్ళు కూడా మనం చేసేసుకుందాం అని అనుకుంటున్న వాళ్ళందరూ కాస్త వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే ఇలాంటి గొడవలు అవ్వకుండా ఉంటాయన్నమాట. సో ఈ మధ్యకాలంలో వెల్లుల్లిపాయ ఆవకాయ కూడా పడుతున్నారు, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ప్రతిదీ డిఫరెంట్గా ట్రై చేయడానికి. సో వెల్లుల్లిపాయలను కాస్త ఎక్కువ వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. చక్కగా వెల్లుల్లిపాయలు కూడా దాంట్లో ఉప్పు కారం బాగా పట్టిన తర్వాత, మగ్గిన తర్వాత దాని టేస్ట్ కొంచెం పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది అనమాట. దాంట్లో ఉన్న ఘాటు మొత్తం పోతుంది, కొంచెం పులుపు అనేది యాడ్ అవుతుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆవకాయ పచ్చడిలో మనం ముందు ఏంటంటే పప్పు నూనెతో పడతాం ఆబ్వియస్లీ. కొంతమంది నువ్వుల నూనెతోటి కాకుండా వేరుశనగ ఆయిల్తో కూడా పడతారు. ఎక్కువ మంది పల్లి ఆయిల్తోనే పచ్చళ్ళని ప్రిపేర్ చేస్తారు. తర్వాత మంచి కారం అనేది ఉండాలన్నమాట. మనం వంట ఎంత రుచిగా వండినప్పటికీ చూసిన వెంటనే మనకి కంటికి చూడగానే కలర్ఫుల్గా తినాలనిపించాలన్నమాట. లేదు అని అంటే కనుక దాంట్లో కలర్ తక్కువ ఉన్నా లేకపోతే చూడడానికి బాగాలేకపోయినా మనం ఎంత టేస్టీగా ఉన్నా వండినా సరే దాన్ని తినడానికి ఇష్టపడ మంచి కారం పైన డిపెండ్ అయి ఉంటుందన్నమాట. సో చూసారు కదండి ఈరోజు ఆవకాయ పచ్చడి. Please like, share and subscribe my channel. Thank you so much for watching.